అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరాం. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. సాయి బంధువులందరూ సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నా కళ్ళల్లోకి చూస్తూ ఆ విష్ణుమూర్తిని తాకు నాయనా, ఈ క్షణంలోనే ఒక శుభవార్తనైతే వింటావు బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పినట్లుగా ఆ విష్ణుమూర్తిని తాకి బాబా చెప్పే శుభవార్తను వినండి ఫ్రెండ్స్. బిడ్డ, విష్ణుమూర్తిని నువ్వు తాకావు కదా నాయన, ఇప్పటి నుండి నీకు ఆ సర్వాంతర్యామి అయినటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం నీకు తప్పకుండా కలుగుతుంది బిడ్డ. ఎన్నో కష్టాలను చూసిన నీ జీవితంలో ఇకపై సంతోషాలు, ఆనందాలు మాత్రమే పొంగి పొర్లేలాగా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం నీపై ఉంటుంది బిడ్డ. కానీ నీలో ఒక చిన్న లోపమైతే ఉంది. ఆ లోపాన్ని కనుక నువ్వు తొలగించుకుంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు నాయనా. నీలో ఉన్న ఆ చిన్న లోపం నిన్ను ప్రతి పనిలో కూడా వెనక్కి లాగేలాగా చేస్తుంది. దాని వలన నువ్వు ఎక్కువగా భయపడుతూ ఉన్నావు బిడ్డ. అదేమీ కూడా సరిదిద్దుకోలేని లోపమేమీ కాదు, చాలా చిన్న లోపమని చెబుతున్నాను కదా నాయనా. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే కనుక అతి కొద్ది రోజుల్లోనే బయటకు పంపించవచ్చు బిడ్డ. ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. ఏ పనిని చెయ్యాలన్నా కూడా, ఏ పనిని నువ్వు మొదలు పెట్టాలనుకున్నా కూడా నీలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండాలి నాయనా. నీలో చాలా శక్తి ఉంది, నువ్వు అసలు ఆ శక్తిని గ్రహించలేకపోతున్నావు బిడ్డ. ఒక విషయం నువ్వు గుర్తించుకో, నీ లోపమనేది నీ ఎదుగుదలకు ఆపివేస్తుంది నాయనా.
మరి నువ్వు అడగవచ్చు, బాబా నాలో ఉన్న లోపం గురించి మీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు మీరు నయం చెయ్యొచ్చు కదా తండ్రి. నిజమే నాయన, నాకు తప్పకుండా అవకాశం ఉంది. నీలో ఉన్న లోపం ఏమిటో తెలుసా? మానసికమైనటువంటి లోపం. దానిని సరిచేసేందుకు నేను సిద్ధపడుతూ ఉన్నాను నాయన. కానీ నీ సహకారం కూడా నాకు కావాలి కదా బిడ్డ. ఎందుకంటే నేను నీ నుంచి ఈ బాధలను ఎలా బయట పడవేయాలని మాత్రమే మంచి మంచి సూచనలను నీకు అందిస్తూ ఉంటాను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండిటిని ఉంచితే కనుక అప్పుడు నువ్వు వీటి నుంచి బయటపడగలుగుతావు. మిగిలినటువంటి విషయాలన్నిటినీ కూడా నేను చూసుకుంటాను కదా నాయనా. నీలో ఉన్న లోపం అనుమానం, అది ఎవరి మీద కాదు, నీ మీద నీకు అనుమానం బిడ్డ. నువ్వు ఏది అనుకున్నా చెయ్యలేనేమో అనే అనుమానం, ఏది చదువుకున్నా నేను ఉద్యోగం సాధించలేనేమో అనే అనుమానం, ఏ వ్యాపారం మొదలుపెట్టినా కూడా ముందుగానే ఆలోచిస్తావు, అందులో విజయాన్ని సాధించలేనేమోనని, మంచి లాభాలు రావేమో అని అనుకుంటూ ఉంటావు బిడ్డ. అలా అనుకుంటూనే ప్రతి పనిని నువ్వు ప్రారంభిస్తావు, ఆ పనిలో అపజయం పొందుతావు బిడ్డ. నీ మనసులో ఏ రకమైనటువంటి ఆలోచన కలిగినప్పుడు ఆ రకంగా జరుగుతుందని గుర్తించుకో. నువ్వు ఏది ఊహించినా అంతా మంచే జరగాలని కోరుకో బిడ్డ. అలాగే అనుకున్నట్లుగానే జరుగుతుంది. అసలు నీపై నీకు ఎందుకంతా అపనమ్మకం అంటే, నువ్వు నిద్ర లేచిన మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలను కానీ, లేదంటే నీ వేషధారను కానీ చూసి నీతో నీ గురించి మాట్లాడుతున్నట్లుగా, నవ్వుకుంటున్నట్లుగా, నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా కేవలం నువ్వు భ్రమపడుతున్నావు బిడ్డ. అంతేకాని నీ పనిని నువ్వు మొదలు పెట్టకుండా వారెవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు, నిన్ను చూసి నవ్వుకుంటున్నారు అని నువ్వు భ్రమపడుతూ ఉంటే నువ్వు చేసే పనులను మొదలు పెట్టకుండానే అది విజయవంతం అవుతుందని నీలో నువ్వే ఆలోచించుకుంటూ ఉన్నావు బిడ్డ. నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగానే ఉంటున్నాయి. అవే నిన్ను మానసికంగా కృంగిపోయేలా చేస్తున్నాయి బిడ్డ. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విని పాటించు నాయన. నువ్వు ఎంత మారిపోవాల్సి వస్తుందో నువ్వే చూస్తావు బిడ్డ. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే నీ మనసు నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. ఎప్పుడూ కూడా నువ్వు ఉదయాన్నే లేచి ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటూ నీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండగలిగితే ఆ సమయం అనేది నీకు మంచిగా ఉంటుంది నాయన. నీ మనసు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఆలోచనలు అన్నీ కూడా శుభ్రపడతాయి బిడ్డ. నీ మీద నీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు నాయన. నువ్వు ఇలా అలవాటు చేసుకుంటే నలుగురిలోనూ ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో, గౌరవంతో ఉన్నటువంటి స్థితిలోకి నువ్వు నిలబడతావు బిడ్డ. నువ్వు ప్రతిరోజు కూడా నా సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండు. ఈ పారాయణం వల్ల నీకు ఎన్నో మార్పులు కనిపిస్తాయి నాయన. నీకు ఎన్నో గుణపాఠాలు కూడా నేర్పుతాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నీకు నమ్మకం. ఇవి కనుక ఉంటే జీవితంలో నిన్ను ఏది కూడా ఓడించలేదు నాయన. పట్టుదల, నమ్మకం నీకు రావాలంటే నేను చెప్పేటువంటి ఈ చిన్న కథ విను, ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది నాయన. నేను ఈ కథను నీకు ఎందుకు చెబుతున్నాను అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి బిడ్డ. పూర్తిగా ఈ కథను విను. ఈ కథను వింటే కనుక నీకే అర్థమవుతుంది. ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం నాయన. విజయాన్ని సాధించాలంటే పట్టుదల అవసరం కదా బిడ్డ. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వారు బాగా పోట్లాడారు. ఎత్తులకు పైబెత్తు వేసి ఎదుటి వారిని చిత్తు చేయాలని ఇద్దరూ కూడా ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యమున్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎంతో బాధపడి అలసిపోతాడు. ఒంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి కూడా లేకపోయింది. ఇక తాను నెగ్గడం ఎటూ కుదరలేదని ఆ రాజు నెమ్మగా ప్రక్కదారిన పారిపోయి దగ్గరలో ఉన్న ఒక గుహలో దాంకుంటాడు. అక్కడ అతనికి ఒక సాలెడు కనిపించింది. అది క్రింద నుండి పైన ఉన్న తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అది క్రిందకు పడిపోతూనే ఉంది. ఒకసారి కాదు, ఎన్నోసార్లు క్రింద పడిపోతుంది. అయినా సరే అది తన ప్రయత్నం మానక 17వసారి తన గూటికి చేరుకుంది. దాని పట్టుదల చూసిన రాజుకు జ్ఞానోదయం అయ్యింది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలని నిర్ణయించుకున్నాడు. ఈసారి శత్రువును ఖచ్చితంగా ఓడించి తీరాలి అని గట్టిగా నిర్ణయించుకొని మళ్ళీ ఆ పెద్దరాజుతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సైనికులకు తగిన శిక్షణ ఇవ్వడం చేత వారు సులభంగా శత్రువులను మట్టు కట్టించారు. పెద్ద సైన్యం గల రాజు ఓడిపోతాడు, చిన్న రాజు విజేత అవుతాడు. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది అంటే, ఎప్పటికైనా సరే మనము ఇంకా ఇంకా సాధించాలని పట్టుదలను ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పటికైనా సరే ఒకసారి విజయాన్ని సాధించలేదు అని అనుకుంటే ఆ పనిని మధ్యలోనే ఆపివేయకూడదు నాయన. ఎన్నోసార్లు మరలా మరలా ప్రయత్నం చేస్తూ ఉంటేనే మనం ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తామని ఈ కథ ద్వారా నీకు ఈ నీతి అర్థమై ఉంటుంది కదా బిడ్డ. జయం పొందాలి అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి అనేది ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్నారు. ఎప్పటికైనా సరే నీలో పట్టుదల ఉంటే కనుక నిన్ను ఎవరు ఎప్పటికీ కూడా ఓడించలేరు నాయనా. నువ్వు ఏది కావాలంటే అది ఖచ్చితంగా సాధించగలవు. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదలను నువ్వు నమ్ముకొని నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టు, ఖచ్చితంగా నీకు విజయం అనేది అందుతుంది నాయనా. ఏదీ కూడా నిన్ను ఓడించలేదు. నీకు రావాలంటే నేను చెప్పినవి శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు, సహనం అనేది చాలా ముఖ్యం కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సహనంతో ఉండాలి నాయనా. అలాంటప్పుడు నువ్వు ఎదుర్కోలేని ఎలాంటి కష్టమైనా సరే నువ్వు ఎదుర్కోగలవు. ఎందుకంటే అన్నిటికంటే కూడా శ్రీరామ అవతారంలో పడిన కష్టాలు ఎవరి కూడా రాకూడదు. ఎన్నో అవమానాలు ఆయన చూసినట్లుగా ఎవరూ చూసి ఉండరు. అయినప్పటికీ ఓర్పు, సహనంతో ప్రతి ఒక్కరికి కూడా ధర్మ మార్గం వైపు అడుగులు వేసేందుకు ప్రతి కష్టం గురించి కూడా వివరించి చెప్పారు. కాబట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవాలి నాయనా. నీకున్నటువంటి భారాన్ని అంతా కూడా తీర్చుకో. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటాను నాయనా. కాబట్టి నీతోనే ఉంటాను. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మిన నాడు ఎలాంటి మానసికమైనటువంటి బాధ కానీ లేదంటే అపనమ్మకం కానీ ఏర్పడవు. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా ఏమీ నిలిపివేయవలసిన అవసరం లేదు నాయనా. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత కూడా ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏవైనా సరే ఇప్పుడు నీతో ఉన్నాయి అంటే నాకు నీ బాధలన్నీ కూడా చెప్పుకున్నావు కదా బిడ్డ. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు. మనసంతా ఖాళీ అయిపోయేంత వరకు కూడా దుఃఖించు. ఆ దుఃఖంలోనే నీకున్న ఎంత అనవసరమైన బాధ కలిగినా దుఃఖించకూడదు. చీటికి మాటికి ఎప్పుడూ కూడా బాధపడకూడదు నాయనా. నువ్వు భరించలేనంత బాధ అయితేనే నీలో ఉందని ఒప్పుకుంటాను. కానీ నేను నీకు మంచి సలహాలను ఇస్తున్నాను కదా. నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా విడిచిపెట్టు. నీ మనసు తేలిక అయ్యేంత వరకు కూడా దుఃఖించు బిడ్డ.
ఆ విష్ణుమూర్తి నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో మార్పులనైతే నువ్వు గమనిస్తావు. నీలో ఉన్న బాధంతా వెళ్ళిపోతే నీకు మంచి మంచి ఆలోచనలు కూడా నీకు వస్తాయి బిడ్డ. ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా చాలా మంచిదే అవుతుంది. ఎందుకంటే నీ మనసులో ఉండేటువంటి ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా నీకు సమస్యలు తీసుకువచ్చేలా చేస్తాయి నాయనా. నీకు వేదనలు కలుగుతాయి. అలాంటప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనే ఆలోచన నీ వంతు అవుతుంది బిడ్డ. ఎప్పుడైనా బాధపడినప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఒకసారి నువ్వు ఆలోచించాలి. నేను ఏ పనిని మొదలు పెడితే నాకు విజయాలు వస్తాయి, ఏ పనిని మొదలు పెడితే నాకు అపజయాలు కలుగుతాయని నువ్వు ఒక్కసారి ఆలోచించుకొని మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నువ్వు నీ పనిని మొదలు పెట్టాలి బిడ్డ. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వెయ్యగలుగుతావు నాయనా. అయితే నీకు మరొక విషయం మరలా మరలా చెబుతున్నాను. ఎప్పుడూ కూడా నీ బాబా నీ ప్రక్కనే ఉన్నాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా కంటికి రెప్పలా నిన్ను కాపాడుతూ ఉంటాను. నువ్వు కోరుకున్నట్లుగా నీకు అన్నీ జరుగుతాయి బిడ్డ. నీకు సుఖ సంతోషాలు కలుగుతాయి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా తప్పకుండా తొలగించేలా నేను చేస్తాను నాయనా. మనసును కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే ధైర్యంగా నిలబడగలగడం. ధైర్యంగా నమ్మకంగా ఉంటే కనుక ఎప్పుడూ నువ్వు సురక్షితంగా ఉండేందుకు మొదటి మెట్టుగా నీ జీవితం అనేది నీకు ఏర్పడుతుంది. నీ మనసు ఎంతో ఒత్తిడికి గురి అవుతూ ఉంటుంది కదా నాయన. ముందు ముందు నేను చెప్పినటువంటి మాటలను ఆలకించు. తర్వాత నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా నీ జీవితం ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.